చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, గర్వపడుతున్నా. మా చెల్లెళ్ళు, అక్కలు ఎవరైతే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఒకరు చనిపోయారు, అయినా కూడా వదిలిపెట్టలే. మళ్ళా సాయంత్రం రోజు మందలు పడుకున్నారు, మళ్ళా మేము ఓటు వెళ్ళాము. ఇవన్నీ మీకు కనపడమని అడుగుతున్నా. ఇక్కడ వచ్చి అబ్జర్వర్స్ కూడా నాటకాలు ఆడారు కొంతమంది. అబ్జర్వర్స్ కూడా మీ వాళ్ళు పంపిస్తారు. మీరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తని ఇక్కడ పంపిస్తారు అబ్జర్వర్గా. ఏమనుకుంటున్నారు మీరు? అంటే అంత చులకనైపోయాం మేము. ఇవన్నీ కూడా ఎన్ని చేయాలో అన్నీ చేశారు. కానీ ఈరోజు ప్రజలు తిరుగుబాటు చేసి ప్రజాస్వామ్యంతో, ప్రజాస్వామ్య స్ఫూర్తితో ముందువి ఈరోజు ఈ రాష్ట్రం పరువు కాపాడింది, బాధ్యతగా వ్యవహరించింది రాష్ట్ర ప్రజానీకం ఐదు కోట్ల మంది. వాళ్ళందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కారాలు చేసుకుంటూ వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తూ, ఇది ఇక్కడికి ఎండ్ కాలేదు, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రేపే ఢిల్లీకి వెళ్తున్నాను. ఎందుకు చేశారో ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే మరి ఇది అవుతానే ఏం చేయాలనో ఈవీఎంల పని కూడా లాజికల్గా తీసుకెళ్తాం. నమ్మకం లేని వ్యవస్థను పెట్టుకొని రాష్ట్రాన్ని, దేశాన్ని నాశనం చేయడం కరెక్ట్ కాదు. తెలియని వ్యవస్థను పెట్టుకొని మీకు అందరికీ శక్తి ఉంటే ఓడించండి నన్ను, ఈ రాష్ట్ర ప్రజలు ఓడించండి, నాకేం బాధ. కానీ మీరు ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి, మీ అధికారాన్ని మ్యానిపులేట్ చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తామంటే మాత్రం that is the last day. We are capable of resisting, we are capable of fighting. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఏ స్థాయికైనా వెళ్తాం. Will restore democratic spirit, democracy.
ఢిల్లీలో ఏంటి సార్ షెడ్యూల్?
మళ్ళా ఏదైతే మొన్న వేసింది ఉంది, దానిపైన రివ్యూ పిటిషన్ కింద మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాం.
స్వయంగా మా సిబ్బంది చేతకానితనం వల్లే ఈవీఎంలో ప్రాబ్లం వచ్చిందని సీఈఓ గారు.
నేను అడుగుతున్నాను, మీ సిబ్బంది ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు ఆ సిబ్బంది? మీరు రోడ్డు పైన వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకొని ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే ఐదేళ్లు కష్టపడిన ప్రజాప్రతినిధి గతి ఏం కావాలి? నీ చేతగాంతనానికి మేము పని పనిష్ కావాలన్నా, మేము విక్టిమైజ్ కావాలన్నా? అందుకే అడుగుతున్నా. అదే ఈవీఎం పేపర్ అనుకోండి, పేపర్కి ప్రాబ్లం లేదు కదా, స్ట్రైట్ పేపర్ ఇచ్చారు, ఆయన చేతికి ఇచ్చారు, లోపల పోయాడు, గుద్దమన్నాడు, వేసాడు, ఓటేసి వస్తాడు అంతే. అప్పుడు ఈ ప్రాబ్లం లేదు కదా. నువ్వు ఈవి మీ వాళ్ళకి చేత కాదని నువ్వు ట్రైన్ చేసుకోలేకుండా మా జీవితాలతో ఆడుకుంటాను. Who are you to play with our life, to play with the life of the people, to play with democracy? That is what he has to answer. Election Commission has to answer. Who are all your people? Where you recruited? What is the knowledge they are having? ఇక్కడ నాకు కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కుర్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఏది ఈవీఎంలంతా హెడ్ కింద. ఊఈసి మీరు ఇంపార్షియల్ కాదు. ఇంపార్షియల్ కానప్పుడు మీరు నామినేట్ చేసేవాడు ఎవడో చెప్తే మీరు నామినేట్ చేసి పంపిస్తే వాడు ఏం చేస్తాడు ఆ మిషన్ని? వాడు దయాదాక్షిణ్యాలపై నేను ఆధారపడాలా డెమోక్రసీలో? Is it my right? ప్రతి ఒక్కరికి ఈ దేశంలో ట్రాన్స్పరెన్సీ కావాలా? పాలిటీషియన్ మాత్రం అవసరం లేదు, ఎలక్టెడ్ పైన మాత్రం అవసరం లేదు. That is what I want decide this country.
Delhi.
Democracy ఏమైనా పర్వాలేదు, వీళ్ళ స్వార్థం ఉంటే చాలు.